Kamareddy municipal కార్యాలయం ముందు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న అడ్లూరు ఎల్లారెడ్డి గ్రామానికి చెందిన రైతు శ్రీకాంత్ రెడ్డి కామారెడ్డి జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయం ముందు అడ్లూరు ఎల్లారెడ్డి గ్రామానికి చెందిన రైతు శ్రీకాంత్ రెడ్డి ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. ఈ సందర్భంగా రైతు శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ వ్యవసాయ భూముల నుండి ఇండస్ట్రియల్ గ్రీన్ జోన్లను ఎత్తివేయాలని ప్రభుత్వాలు మారిన మారని రైతుల బతుకులు అన్నారు. రైతులకు చెప్పకుండా ఏర్పాటు చేసిన గ్రీన్ జోన్ తక్షణమే ఎత్తివేయాలని, వ్యవసాయ భూమిలో ఉన్న సర్వే నెంబర్లను తక్షణమే తొలగించాలని కోరుతూ ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నానని, జీవో కాపీని అధికారికంగా ప్రకటించాలని, అంతవరకు తన యొక్క ఆమరణ నిరాహార దీక్ష కొనసాగిస్తానని తెలిపారు. ఇండస్ట్రియల్ గ్రీన్ జోన్లలో ఎనిమిది వినీల గ్రామాలు ఉన్నాయని, ఒక వెయ్యి నూట తొంభై ఐదు ఎకరాల భూమి ఉందని, విలీన గ్రామాలకు సంబంధించిన రైతులు ఆందోళన చెందుతున్నారని, ఇప్పటికైనా అధికారులు జీవో కాపీని అధికారికంగా ప్రకటించేంత వరకు తన యొక్క ఆమరణ నిరాహార దీక్ష కొనసాగిస్తానని రైతు శ్రీకాంత్ రెడ్డి కోరారు.
గ్రీన్ జోన్లను ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ నిన్న రాత్రి ఈ కామారెడ్డి మున్సిపల్ ఎదుట ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన మాస్టర్ ప్లాన్లోనే ఇండస్ట్రియల్ గ్రీన్ జోన్లను ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ ఈ దీక్ష కొనసాగుతూ ఉంది. అయితే ఏంటంటే గత ప్రభుత్వం కేటీఆర్ చెప్పిన ఎన్నికల సమయంలో ఏంటంటే రద్దు చేస్తున్నట్లు ప్రకటించిండు. కాకపోతే అప్పటికి వాళ్ళు అధికారం కోల్పోయారు, ఇది రద్దు కాలేదు. అయితే కామారెడ్డి నిజాం చౌ చౌరస్తాలో రేవంత్ రెడ్డి ఎన్నికల సమయంలో ఏమన్నాడంటే మేము అధికారంలోకి వస్తే మాస్టర్ ప్లాన్ రద్దు చేస్తామని హామీ ఇచ్చాడు. కాబట్టి ప్రభుత్వం తక్షణమే స్పందించి మాస్టర్ ప్లాన్ జీవో నుండి ఇండస్ట్రియల్ గ్రీన్ జోన్లను ఎత్తివేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల ఈ ఆమరణ నిరాహార దీక్ష ఎత్తివేసే వరకు కొనసాగుతూనే ఉంటుంది. అయితే ఈ మాస్టర్ ప్లాన్ జీవోని హోల్డ్లో పెట్టింది గత ప్రభుత్వం. కోర్టులోకి ఏంది, కోర్టుకు తెలియనే హోల్డ్లో పెట్టిర్రు, ఇది రద్దు కాలేదు. హోల్డ్ అంటే పక్కన పెట్టిర్రు అంతే. అప్పటి మనం గతంలో గొడవలైనాయి మాస్టర్ ప్లాన్లో కాబట్టి దీన్ని తాత్కాలికంగా పక్కకు పెట్టిర్రు, కానీ రద్దు కాలేదు. రద్దు అయినట్టు ఎక్కడ కూడా జీవో ఇయ్యలేరు. జీవో ఇస్తే అది రద్దు అయినట్టు. అప్పుడు రద్దు చేసినట్లు హామీ ఇచ్చిర్రు. ఇచ్చినా కానీ ఎక్కడ జీవో కాపీ ఎక్కడ ఇయ్యలేదు. ఈ పట్టణ ప్రణాళికలో భాగంగా ఏర్పాటు చేసిన మాస్టర్ ప్లాన్ అయితే తాత్కాలికంగా రద్దు అంటే మున్సిపల్కి చేసే అధికారం ఇక్కడ చేసిరు, కానీ జీవోలో మాత్రం రద్దు కాలేదు. జీవో రద్దు అయితేనే ఇది రెండు వేల నలభై ఒకటి పెట్టిరు మాస్టర్ ప్లాన్. రెండు వేల నలభై ఒకటి వరకు ఇది అట్లనే కొనసాగుతుంది. తర్వాత ఎత్తేస్తారో లేదో గ్యారంటీ లేదు. కాబట్టి జీవో నుంచి మాకు తొలగించాలని మేము కోరుతున్నాము. ఎక్కడ జీవో కాపీలో ఎక్కడ మాత్రం రద్దు చేసినట్లు మాకు ఇవ్వలేరు కాపీ అనేది. విలీన గ్రామాలు ఉన్నాయి మాస్టర్ ప్లాన్ లో దాదాపు పదకొండు వందల తొంభై ఐదు ఎకరాలు ఉన్నాయి. అయితే రద్దు చేసినా గానీ మళ్ళీ ప్రధాన కూడళ్ల వద్ద ఎట్లయితే మాస్టర్ ప్లాన్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పిర్రో ప్రధాన కూడళ్ల వద్ద ఫ్లెక్సీలను ఏర్పాటు చేసి మాస్టర్ ప్లాన్ రద్దు చేస్తున్నట్లు మాకు ముఖ్య అన్- అంతటా బోర్డులు పెట్టాలి. బోర్డులు పెట్టి అప్పుడు రద్దు చేస్తున్నామనే హామీ మేము నమ్ముతాం. మాకు జీవో ఎత్తి వరకు ఆమరణ నిరాహార దీక్ష కొనసాగుతూనే ఉంటుంది ఇక్కడ కామారెడ్డి మున్సిపల్ ఎదుట.